అందరికీ నమస్తే అండి. karthikamasam చివరి రోజున అంటే మార్గశిర శుక్ల పాడ్యమినే పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. దీనినే పోలీ పాడ్యమి లేదా poliswargam అని పిలుస్తారు. ఈ 2025 సంవత్సరంలో polipadyami నవంబర్ 21 శుక్రవారం రోజు వచ్చిందండి. పాడ్యమి తిథి నవంబర్ 20 గురువారం మధ్యాహ్నం 12:17 నుండి ప్రారంభమయ్యి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నము 2:47 వరకు మనకు పాడ్యమి తిథి అనేది ఉంటుంది. మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి మనకు సూర్యోదయం సమయానికి నవంబర్ 21 శుక్రవారం రోజు వచ్చినా సరే పోలీని మన ఇంటి ఆడపడుచుగా భావిస్తాం కాబట్టి ఇలా మంగళ శుక్రవారాలలో దీపాలు వదిలి పోలీ తల్లిని స్వర్గానికి పంపము. కనుక నవంబర్ 21 శుక్రవారం రోజు నీటిలో దీపాలు వదలకుండా నవంబర్ 22 శనివారం తెల్లవారుజామున దీపాలు వదిలితే మంచిది. మరి నవంబర్ 22న పాడ్యమి తిథి లేదు, నవంబర్ 21తో పాడ్యమి తిథి అయిపోతుంది. మరి పాడ్యమి తిథి లేకుండా పోలీ పాడ్యమి దీపాలు ఎలా వదలాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఇలా మంగళ శుక్రవారాలలో మేమైతే దీపాలు నీటిలో వదిలి poliswargam పూజనైతే చెయ్యమండి. ఎవరికైతే ఇలా మంగళ శుక్రవారాలు పట్టింపు ఉంటుందో అటువంటి వారు మాత్రం నవంబర్ 22 శనివారం రోజు తెల్లవారుజామున నీటిలో దీపాలు వదిలి poliswargam పూజను చేసుకోండి. అలా కాదు, మాకు పాడ్యమి తిథి ఉండటమే ముఖ్యం, వారంతో పని లేదు అనుకున్న వారు మాత్రం పాడ్యమి తిథి శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్రవారం తెల్లవారుజామున ఈ పోలీ పాడ్యమి పూజను ఆచరించి పోలీ పాడ్యమి దీపాలు అనేవి నీటిలో వదలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.